సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఐటీఐ, అడ్వాన్స్డ్ టెక్నాలజీ, R&B పనులను పరిశీలించిన నీటి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ పనులను పరిశీలన చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ సెంటర్కి 5 కోట్ల నిధుల ద్వారా సెంటర్ నిర్మాణం జరుగుతోంది. పనులు జూన్ వరకు పూర్తవుతాయి. జూలై నుంచి అకాడమిక్ ఇయర్ ప్రారంభమవుతోంది. అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజీకి టాటా గ్రూప్ కంపెనీ సహకారం ఉంటుంది. సుమారు 30 కోట్ల రూపాయలు ఇంప్రూవ్మెంట్స్ టాటా కంపెనీ తీసుకొస్తోంది. ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రైనింగ్ సెంటర్లో ప్రతి సంవత్సరం 172 మంది స్టూడెంట్స్కి అవకాశం ఉంటుంది. రోబోటెక్, మెకానికల్, కెమికల్ లాంటి క్లాసులు జరుగుతాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ఎంపిక పారదర్శకంగా జరుగుతోంది. ఇండ్లు లేని నిరుపేదలను గుర్తించి మొదటి విడతలో వారికి అందించబడతాయి.
రండి ఈ గారు. ఇది ఒకటి ప్లాన్ చూడండి.
సీను వెనక్కి పో సీను.
ఎన్ని నెలల్లో 2160 పూర్తి చేస్తారు?
సబ్ డివిజన్ బ్యాక్ సైడ్ తీసుకెళ్తున్నాం సార్.
ఆ తర్వాత ఇది గెస్ట్ హౌస్ డిస్మంటిల్ చేస్తారా, అట్లా ఉంటుందా?
అంటే ప్రస్తుతానికి ఉంచుదామని అనుకుంటున్నాం సార్. బాగా చేస్తే పనికి వస్తుంది సార్. ఈ స్టాఫ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో స్టాఫ్ క్వార్టర్స్ ఇక్కడికి తీసుకెళ్దాం సార్. ఎందుకంటే గెస్ట్ హౌస్కి
వీడియో తీస్తున్నాను నాకు కూడా.
ఇయ్య.